Hi friends, welcome back to our channel Anushavillagelvlogs and cooking and stitching. చూడండి, ఈరోజు అయితే మనం ములక్కాయ సాంబార్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా కందిపప్పు అయితే ఉడికించుకోండి. మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనం కొంచెం మంచిగా ఉడికిన తర్వాత ఉప్పు అండ్ కొద్దిగా పసుపు అండ్ తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. పప్పు అయితే మంచిగా మెత్తగా అయితే రుద్దుకోండి. ఇందులో మనం చింతపులుసు అయితే పోసుకొని మరిగించుకోవాలి. ఈలోపు ఈ పప్పు అయితే ఉడికింది కదా, మనం కూరగాయలన్నీ ఉడికించుకోవడానికి మనం ఒక కడాయిలో ఆయిల్ అయితే పోసుకొని రెడీ ఉంచుకుందాం. అందులో ఈ లోపు అయితే ఇది మరిగేలోపు మనకు అక్కడ ఆయిల్ అయితే వేడైపోద్ది. చూడండి, ఇలా చింతపులుసు పోసుకోండి. మీరు ఎలా పులుపు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు, లేదా తక్కువ తింటే తక్కువ వేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సాంబార్ చిక్కగా కావాలనుకునే వాళ్ళు కొన్ని వా కొన్ని వాటర్ తక్కువ పోసుకోండి. కొంచెం పల్చగా ఇష్టపడే వాళ్ళైతే కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ పోసుకోండి. చూడండి, నేను ఇలా రెండు రెండు గిన్నెలు చింతపులుసు ఉన్నాయి అండ్ వాటర్ అయితే ఒక గ్లాసు వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇందులోనే కొంచెం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి అండ్ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సో దీనికి ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకు మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఇది చూడండి, ఫస్ట్ ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత రెండు కోసిన పచ్చిమిర్చి అండ్ ఉల్లిగ ఉల్లిపాయ ఉల్లిగడ్డలు అండ్ కొంచెం వెల్లిపాయ జీలకర్ర పేస్టు మనం పప్పులో వేసాం కదా, ఇంత తాలింపులో కూడా వేయాలి ఫ్రెండ్స్. కొంచెం మెంతాకు అండ్ కరివేపాకు, కరివేపాకు పప్పులో వేసాం ఫ్లేవర్ కోసం, అండ్ ఇందులో కూడా తాలింపులో కూడా వేయాలి. చూడండి, ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా వేగనిద్దాం. వేగినాక కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కొన్ని వంకాయ ముక్కలు అయితే వేసుకోండి అండ్ టమాటా ముక్కలు వేసుకోండి. మీరు సాంబార్లో ఎన్ని కూరగాయలు వేసుకున్నా టేస్ట్ అయితే అదిరిపోద్ది ఫ్రెండ్స్. నాకు ఈ రెండు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను రెండు వేసుకున్నాను. మీరు బెండకాయలు అండ్ సోరకాయలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ములక్కాయలు అయితే వేసాను. చూడండి, ఇవన్నీ మంచిగా ఆయిల్లో మంచిగా మరగనిద్దాం. ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి అయితే ఇవన్నీ ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ లోపు మనకు ములక్కాయ అండ్ టమాటా వంకాయ అన్నీ అయితే ఉడికిపోతాయి. మీరు సోరకాయ మనం బెండకాయ వేసుకున్న అన్నీ అయితే ఉడికిపోతాయి. చూడండి, మనం మూత పెట్టుకొని ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకుందాం. ఉడికించిన తర్వాత చూడండి, మనకు మంచిగా అన్నీ అయితే ఉడికిపోయాయి. మంచిగా చూడండి, అన్నీ అయితే మనకు మగ్గిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం మరుగుతున్న సాంబార్ మరిగింది కదా, ఇది ఉడికేలోపు మా సాంబార్ మరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో పోసుకుందాం. పోసుకున్న తర్వాత చూడండి, మంచిగా కొత్తిమీరకైతే వేసుకొని సాంబార్ మసాలా వేసుకొని దించుకోవడమే ఫ్రెండ్స్. Tasty sambar ready.